ఆరాధన పునరుద్ధరించబడుతూ ఉంది. దేవుని యొక్క కార్యాలు జరుగుతున్నాయి. దేవుడు పాటలంటే ఏంటో, నాట్యం అంటే ఏంటో, మందసం అంటే ఏంటో, లేకపోతే దేవాలయాన్ని కట్టడం ఏంటో తన యొక్క చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు. ప్రజలకు తెలుస్తుంది ఇది దేవుని చిత్తం, దేవుని యొక్క హృదయం ఇది, దావీదుని దేవుడు పెట్టాడు. లేకపోతే ఇవన్నీ దావీదుకి అర్థమవుతున్నాయి, ప్రజలకు అర్థమవుతున్నాయి, ఈ అమ్మాయికి అర్థం కాలా. ఎంత విచారకరమైన విషయం, దేవుని యొక్క తలంపులను అర్థం చేసుకోకుండా మిస్ అవ్వడం ఎంత ఎంత విచారకరమైన విషయం. ప్రజలందరూ ఆరాధిస్తున్నారు. ఆ ఆరాధనలో నుంచి ఈ అమ్మాయి ఒక చెంచాడు ఆశీర్వాదం కూడా పొందలేదు. పొందలేదు కదా. దావీదు పోనీ ఆశీర్వదిద్దామని వస్తే ఆశీర్వాదం కూడా కాదనుకుంది. దేవుడు ఏం చేస్తున్నాడో అర్థం చేసుకోలేక, దేవుడు తన ద్వారా చేసేదాన్ని మిస్ చేసుకుని, దేవుని చిత్తాన్ని మిస్ చేసుకుని, ఆరాధన నుంచి ఏమి పొందుకోకుండా, దేవుని ప్రజలు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అది మిస్, అన్నీ మిస్ అయిపోయి ఏం చేస్తారు చెప్పండి? దేవుణ్ణి మిస్ అయ్యి ఏం చేస్తాం? లోపల చేతులు పెట్టుకుని, నోరు అడ్డు ఆపు లేకుండా, మైండ్ కంట్రోల్ లేకుండా ఎన్ని కక్కేస్తా, ఇంకోటి చేస్తా, ఇవన్నిట్లో వల్ల ఏం సాధించింది మీకాలు? మనమేం సాధిస్తాం? ఎందుకే మనమే సాధిద్దామని. సో మనము ఏదన్నా కోల్పోవచ్చు, కానీ ఆరాధనలో దేవుని యొక్క చిత్తాన్ని మనం గ్రహించడం అనేది కోల్పోకూడదు. దేవుడు ఈ యొక్క ప్రపంచంలో ఏం చేస్తున్నాడో ఆయన యొక్క ఫింగర్ ప్రింట్స్ని మనం రీడ్ చదవడంలో మిస్ అవ్వకూడదు. దేవుని యొక్క మార్గాల్లో నడవడం అనేది మిస్ అవ్వకూడదు. అంతకంటే ఘోరం ఇంకోటి.